హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మనకు పనికిరాని వస్తువులను ఎలా యూస్ చేసుకోవాలి, అలాగే మన పనులను సింపుల్గా చేసుకొని మన మనీని టైంని ఎలా సేవ్ చేసుకోవాలో అన్ని కొత్త కొత్త టిప్స్తోనైతే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్లో వేడిగా ఉన్న వాటర్ని అయితే తీసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక రెండు గ్లాసుల వరకు బాగా మరిగించిన వాటర్ని తీసుకున్నాను. తర్వాత ఒక సగం నిమ్మకాయ రసాన్ని అయితే పిండేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వరకు అయితే బేకింగ్ సోడాని వేసేసుకోవాలి. ఈ రెండింటిని చక్కగా మిక్స్ చేసుకోవాలి. సరే ఏంటంటే సింకులో నుంచి వాటర్ పోకుండా స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది, లోపల పైప్ అనేది బ్లాక్ అయిపోతూ ఉంటుంది, బ్యాడ్ స్మెల్ కూడా వచ్చేస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఇలా మనము వేడివేడిగా ఉన్న వాటర్ని సింకు లోపల వేసేసుకుంటే కనుక మనకు సింకు లోపల పేరుకున్న ఆయిల్ జిడ్డు పూర్తిగా క్లీన్ అవుతుందండి. అలాగే మనకు పాచి లాంటిది మురికి ఉన్న ఏది ఉన్నా కూడా పూర్తిగా క్లీన్ అయిపోతుంది. మనకు లోపల చిన్న చిన్న బొద్దింక పిల్లలు ఉన్నా కూడా పూర్తిగా పోయి పూర్తిగా పోయి మనకు సింక్ అనేది అన్బ్లాక్ అవుతుందండి. ఎవరికైతే వాటర్ పోకుండా ఎప్పుడప్పుడు ఇలా స్ట్రక్ అయితే కనుక తప్పకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి. మనకు సింక్లో నుంచి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగే మనకు సింక్ అనేది అన్బ్లాక్ అవుతుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి డైలీ కూడాను మిక్సీ జార్లో ఏంటంటే మసాలాలని లేకపోతే చట్నీలని మిక్సీ పట్టేస్తూ ఉంటాము. సో అప్పుడప్పుడు మనకు మిక్సీ బ్లేడ్ అనేవి గట్టిగా పట్టేసి అస్సలు తిరగకుండా ఉంటాయి కదండి. అలాంటప్పుడు చాలా కష్టపడాల్సి వస్తుంది. సో అలాంటప్పుడు మనకు ఈజీగా ఆ మిక్సీ బ్లేడ్ తిరగాలంటే ఇలా కొంచెం కొబ్బరి నూనెని తీసేసుకొని ఇలా మిక్సీ బ్లేడ్ దగ్గర వీడియోలో చూపించిన విధంగా మనం స్ప్రెడ్ చేసుకోవాలండి. అలాగే వెనకాల మనము ఆయిల్ని కాకుండా వ్యాజ్లైన్ను అప్లై చేసుకోవాలి. ఇలా వ్యాజ్లైన్ పెట్టడం వల్ల మనకు ఫ్రీగా మూవ్ అవుతుందండి. మిక్సీ చేసేటప్పుడు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదండి. ఇలా చక్కగా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక పదిహేను సెకండ్ల పాటు మంటని సిమ్లో ఉంచేసుకొని మిక్సీని ఇలా రివర్స్లో ఉంచేసుకుంటే కనుక మనకు ఆ వేడికి మనకు ఆ మిక్సీ బ్లేడ్స్ అనేవి లూజ్గా అయిపోతాయండి. ఇప్పుడు ఒక పదిహేను సెకండ్ల తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత చూడండి మనకు మిక్సీ బ్లేడ్స్ అనేవి ఎంత చక్కగా తిరుగుతున్నాయో. ఎవరికైనా ఇలా మిక్సీ బ్లేడ్స్ గట్టిగా పట్టేస్తే కనుక తప్పకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి. ఇక నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి మనం డైలీ కూడాను వెల్లుల్లి రెబ్బల్ని ఏంటంటే కర్రీస్లో కానీ లేకపోతే చట్నీలో దేంట్లోనైనా మనమైతే డైలీ యూస్ చేస్తూ ఉంటాం కదండి. కానీ వెల్లుల్లి రెబ్బల పొట్టు తీయాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. ఒక్కోసారి మనకు వేళ్ళు గోర్లు అనేవి నొప్పి పుట్టేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఈజీగా ఒలుచుకోవాలి అంటే కనుక వీడియోలో చూపించిన విధంగా జస్ట్ ఇలా నైఫ్తోని మనం మిడిల్లో ఒక ఘాట్ పెట్టేస్తే కనుక మనకు ఈజీగా వెల్లుల్లి పొట్టు అనేది సపరేట్గా అయిపోతుందండి. వీడియోలో క్లియర్గా చూస్తున్నారు కదండి. అస్సలు మనం కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. ఎన్ని వెల్లుల్లి రెబ్బలనైనా కూడా మనం సెకండ్లలో ఒలిచేయొచ్చండి. ఎవరికైతే వెల్లుల్లి రెబ్బలు ఒలవాలి చాలా కష్టపడాల్సి వస్తుందంటే తప్పకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి. ఇక నెక్స్ట్ ఫోర్త్ టిప్ వచ్చేసి స్టవ్ లైటర్ ఏంటంటే మనం డైలీ ఏ చేత్తో పడితే ఆ చేత్తో స్టవ్ ఆన్ చేయడానికి యూజ్ చేస్తూ ఉంటాం కదండి. సో అలాంటప్పుడు మనకు లైటర్ అనేది పూర్తిగా తుప్పు అనేది పట్టేసి జిడ్డు మురికిగా అయిపోతూ ఉంటుంది. సో చాలామంది ఏంటంటే వాటర్తో లిక్విడ్తో ఇలా వాష్ చేస్తే మనకు క్లీన్ అవుతుందని అనుకుంటూ ఉంటాం, కానీ మనకు సరిగ్గా వెలగకుండా ఉంటుంది, తడిగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే లైటర్ని ఇలా ఒక పదిహేను సెకండ్ల పాటు వేడి చేసేసుకోవాలి.
వేడి చేసుకున్న తర్వాత ఇలా మనం ఏదైనా స్క్రబ్బర్ అంటే స్టీల్ స్క్రబ్బర్ తీసేసుకొని జస్ట్ ఇలా మనం రుద్దుకోవాలండి. ఇలా రుద్దుకుంటే కనుక మనకు ఎంత తుప్పున్నా కూడా పూర్తిగా క్లీన్ అవుతుంది. అలాగే మనకు లైట్ ఏంటంటే బంకలాగా పట్టేసింది ఉంటుంది కదండి, అది కూడా పూర్తిగా క్లీన్ అయిపోతుంది. తర్వాత మనకు లో లోపల వైపు ఇంకేమైనా మనకు డస్ట్ మురికి ఉంటే కనుక ఇలా టూత్ పిక్తో క్లీన్ చేస్తే మురికి పూర్తిగా పోతుంది. తర్వాత మనము ఏదైనా టిష్యూ పేపర్తో కానీ లేకపోతే న్యూస్ పేపర్తో ఇలా తుడిచేస్తే కనుక మనకు ఎంత జిడ్డు బంకలాగా పట్టింది ఉన్నా కూడా, తుప్పు పట్టింది ఉన్నా కూడా మనకు ఎటువంటి లిక్విడ్ కానీ వాటర్ కానీ యూస్ చేయకుండా కొత్త దానిలో లైటర్ని అయితే చేసుకోవచ్చండి. ఎవరికైతే ఇలా లైటర్ జిడ్డుగా మురికిగా ఉందో తప్పకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి. మీరు వీడియోలో క్లియర్గా చూస్తున్నారు కదండి, మనకు లైటర్ అనేది ఎంత చక్కగా కొత్త దానిలా కనిపిస్తుందో. ఈ టిప్ యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంకో చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో క్లిక్ చేస్తే నేను డైలీ చేసే వీడియోస్ మీకు మీకు నోటిఫికేషన్లు వస్తాయండి. ఫిఫ్త్ టిప్ వచ్చేసి పేపర్లు అందరి ఇంట్లోనే ఉంటుంది కదండి. ఇలా న్యూస్ పేపర్ని తీసేసుకొని నాలుగు మడతలుగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత న్యూస్ పేపర్ ఫోల్డింగ్ దగ్గర రెండు ఇంచుల వరకు పొడవు వెడల్పులోనైతే కట్ చేసుకోవాలి. అటు ఇటు రెండు సైడ్లలోనైతే కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇటు చివర ఆ చివరకైతే ఇలా పిన్ పంచుతోనైతే కట్టేసేయాలి. తర్వాత లోపల వైపు కట్ చేసింది ఉంది కదండి, దాన్ని ట్రయాంగిల్ షేప్లో ఇలా సెట్ చేసుకొని పిన్తోనైతే ఇలా పిన్ పంచితో ఇలా మనం పిన్ అయితే కట్టేసేయాలి అటు ఇటు కూడా. ఇప్పుడు మనకు ఒక చిన్న బాస్కెట్ అనేది రెడీ అవుతుందండి. ఈ బాస్కెట్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోన మనం డైలీ ఆయిల్ కానీ పౌడర్ ఇలా యూస్ చేస్తూ ఉంటాం కదండి. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర మనం ఏవేవి సామాన్లు అయితే ఇలా పెట్టేసుకుంటామో అటు ఇటు మనం ఎక్కడంటే అక్కడ పడేయకుండా ఇలా ఒకే దగ్గర స్టోర్ చేసి ఉంచితే కనుక మనకు నీట్గా కనిపిస్తుంది. అలాగే మనకు డ్రెస్సింగ్ టేబుల్ ఆయిల్గా జిడ్డుగా కాకుండా నీట్గా కూడా ఉంటుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక నెక్స్ట్ సిక్స్త్ టిప్ వచ్చేసి డైలీ కూడాను ఇంట్లోనే ఏదో ఒక పని చేస్తూ ఉంటాం కదండి. సో మనకు గోళ్ళ లోపల మురికి అనేది పోయి నొప్పి అనేది పుడుతూ ఉంటుంది. అది చాలా మందికి అయితే తెలియదండి. కానీ ఎందుకు నొప్పి పుడుతుందా అని మనమైతే అస్సలు ఆలోచించకుండా నొప్పి లేస్తుందని అనుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు ఇలా కోల్గేట్ పేస్ట్ని తీసేసుకొని వీడియోలో చూపించిన విధంగా గోర్లకు సైడ్కి ఇలా గోరు భాగం మొత్తం అయితే అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇలానే ఉంచేసేయాలి. ఒక రెండు నిమిషాల తర్వాత ఏదైనా ఒక పాతగైన బ్రష్తోని ఇలా రుద్దుకోవాలండి. ఇలా రుద్దడం వలన గోళ్ళ లోపల ఇరుక్కున్న డస్ట్ మురికి అనేది పూర్తిగా బయటికి వచ్చేస్తుంది. ఆ మురికి వలన మనకు గోళ్ళ నొప్పి అనేది పుడుతూ ఉంటుంది. కాబట్టి ఇలా మనం క్లీన్ చేస్తే గనక ఎటువంటి మురికి ఉన్నా కూడా పూర్తిగా పోయి మనకు నొప్పి అనేది తగ్గుతుందండి. తర్వాత వాటర్తో వాష్ చేస్తే చాలండి, మనకు గోర్ల సైడ్లలో ఉన్న మురికి పూర్తిగా పోయి నొప్పి అనేది రాకుండా ఉంటుందండి. వీడియోలో క్లియర్గా చూసారు కదండి. వాటర్తో వాష్ చేసిన తర్వాత మనకు సైడ్లలో ఉన్న మురికి అనేది పూర్తిగా పోయింది. ఎవరికైతే గోళ్ళు నొప్పిగా ఉన్నాయి, గోళ్ళలో మురికి చేరిపోయిందంటే తప్పకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి. ఇక నెక్స్ట్ సెవెంత్ టిప్ వచ్చేసి టిప్ అయితే ప్రతి ఒక్క ఆడవాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఇలా ఒక బౌల్ని పెట్టేసుకొని ఒక అర లీటరు లేకపోతే ఒక లీటర్ వరకు వాటర్ని అయితే వేసేసుకొని ఇక్కడ మనము ఒక ఐదారు రెబ్బల వేపాకును తీసేసుకోవాలి. వేపాకులు మన హెల్త్కి అలాగే జుట్టుకు కూడా చాలా యూజెస్ ఉంటాయి కదండి. సో ఈరోజు జుట్టుకి హెల్త్కి కాకుండా ఒక మంచి చిట్కా అనేది తెలుసుకుందామండి. ఇలా వేపాకులతో ఇలా చేసి చూడండి, మనం డైలీ పడే టెన్షన్ అనేది తగ్గుతుంది. ఇలా వేపాకులు నీళ్ళల్లో వేసేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. ఒక్కోసారి చూడండి, ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే కనుక, పిల్లలు పాకే పిల్లలు ఉంటే కనుక మనము లైజాల్ కానీ డెటాల్ కానీ లిక్విడ్తో డైలీ ఇంటిని తడిగుడ్డ పెడుతూ ఉంటాం కదండి. సో కెమికల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. పిల్లలు చేతులు నోట్లో పెట్టుకోవడం వలన ఇన్ఫెక్షన్స్ అయ్యి మోషన్స్ ఇలా అవుతూ ఉంటాయి కదండి. సో అలా కాకుండా ఉండాలంటే, అలాగే ఇప్పుడు వర్షాకాలం ఎక్కువగా ఉంది కాబట్టి మనకు దోమలు, ఈగలు అలాగే బల్లులు, బొద్దింకలు రాకుండా ఉండాలంటే, అలాగే చిన్న చిన్న పురుగులు, నోసు పురుగులు అనేవి వచ్చేస్తూ ఉంటాయి కదండి వర్షాకాలంలో. అలాంటప్పుడు ఇలా బాగా మరిగిన వాటర్ని అయితే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు బకెట్ నీళ్ళల్లో మరిగించిన వేపాకు నీళ్ళల్లో స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఈ వేపాకు నీళ్ళు చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు రాళ్ళ ఉప్పును వేసేసుకొని తర్వాత చిటికెడు పసుపును వేసేసుకొని ఇలా మనము రే వారానికి ఒక మూడు సార్లు ఇలా వేపాకు నీళ్ళతో తడిగుడ్డ పెడితే కనుక మన ఇంట్లో నా నెగిటివ్ ఎనర్జీ పోయి మనకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే చిన్న చిన్న బ్యాక్టీరియా ఏది ఉన్నా కూడా పోతుందండి. పసుపు యాంటీబ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. అస్సలు మనకు ఒక్క ఈగ అనేది వాలకుండా ఉంటుంది. అలాగే ఈ ఘాటైన వాసనకు బొద్దింకలు, బల్లులు అయితే అస్సలు రాకుండా ఉంటుందండి. మనం ఇల్లు తూడ్చేటప్పుడే మనకు ఆ వేపాకు ఘాటైన వాసన అనేది వస్తుంది. అలాగే మనకు ఇల్లు కూడా నీట్గా క్లీన్ అవుతుందండి. మనం ఎటువంటి కెమికల్ యూజ్ చేయలేం కాబట్టి ఎటువంటి ఇన్ఫెక్షన్ రాకుండా, ఈగలు, దోమలు, బొద్దింకలు, బల్లులు రాకుండా ఈ లిక్విడ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.